అండి అందరికీ. మంజు ఈరోజు చిన్న చిన్న కాజాలు చేస్తుందన్నమాట. ఇదిగో పిండి అయితే ఒక గ్లాస్ వేస్తుంది ఫస్ట్.
గ్లాసు, ఇంకో గ్లాస్ కూడా వేస్తున్నా. బాగా వస్ రెండు గ్లాసులు బాగా వస్తే మళ్ళీ మంచిగా తినటానికి ఉండాలిగా, అందుకని బాగా రాకపోతే ఏ ఏమో అనుకోవచ్చు.
రెండు గ్లాసులు చేస్తున్నావా?
కాకపోతే ఇంతకు ముందర చేశాను బిఫోర్ మ్యారేజ్, ఇక్కడ ఇదే ఫస్ట్ టైం అనమాట.
చెప్పు, నువ్వేం వేస్తున్నావు?
లైట్గా లైట్ కొంచెమే, ఎక్కువ వేసుకోకూడదు సాల్ట్. ఒక చిటికడే వేసాను, ఎంత వేసాను చూపించలేదు అనుకుంటా, ఇంత వేసా కరెక్ట్గా అంతే సాల్ట్.
ఓకే.
ఇది ఇట్లా మొత్తం ఒకసారి కలిపేసుకొని వాటర్ పోసుకొని కలపాలి,
ఇంక ఇందులో బటర్ కానీ నెయ్యి కానీ ఏమేవా?
ఏం అవసరం లేదు. మామూలుగా జస్ట్ ఇట్లా పిండిలో ఆ కొంచెం సాల్ట్ వేసేసుకొని, ఇది జస్ట్ మైదా పిండే టూ కప్స్, దీనిలో వాటర్ కలిపేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట అంతే. కలిపేసుకొని చపాతీలా చేసి నెక్స్ట్ ప్రొసీజర్ చెప్తా చేసేటప్పుడు.
వాటర్ తెచ్చావా? తేవాలా వాటర్?
తేవాలి,
ప్రశాంత్
చపాతీ పిండిలా కలుపుకోవడం. కలిపేసుకున్న పిండి ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా.
దాని మీద ఆయిల్ వేయాలా?
ఆయిల్ వేసేసి ఒక స్పూనే కరెక్ట్గా, ఇంకా హాఫ్ స్పూన్ వేసినట్టుంది. వేసుకొని ఆయిల్ ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇట్లా ఆయిల్ దీనిలోకి ఇంకేలా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇది నానిన తర్వాత చపాతీలు చేసి కటింగ్ అవన్నీ చూపిస్తా ఉందన్నమాట. సో ఈ పిండిని కొంచెం ఇట్లా నలుపుకొని చూసారు ఎంత పల్చ. ఈ చపాతీని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకో చపాతీ చేసుకోవాలి. కొంచెం పౌడర్ వేసేసి ఇట్లా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా పల్చా చేసుకున్న చపాతీలన్నీ మనకి ఎంత లావు రావాలి అనే దాన్ని బట్టి మనం చపాతీలు వేసుకోవాలి. నేను చిట్టి కాజాలు చేస్తున్నా కాబట్టి ఒక త్రీ వేసుకుంటా.
ఓ అతుక్కుపోతున్నాయి. ఇట్లా త్రీ చపాతీలు వేసుకొని ఇట్లా వేసుకొని ఇప్పుడు రోల్ చేసుకోవాలి. మూడు చపాతీలు కలిపి. ఎక్కువ ప్రెస్ అయితే చేయవసరం లేదు, జస్ట్ ఇట్లా రోల్ చేసుకొని ఇట్లా తిప్పుకోవాలి. లాస్ట్ చపాతీ ఏదైతే ఉండిద్దో దానికి ఇట్లా మైదాను వాటర్ కలుపుకున్నది కొంచెం పేస్ట్లా చేసుకొని అది కొంచెం ఇక్కడ వేసేసి జాయింట్ చేసేసుకుంటే అయిపోయిద్ది. జాయింట్ చేసేసుకున్నాక ఇట్లా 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 అనేసి ట్యాప్ చేసేసి ఇప్పుడు కటింగ్ అనేది చేసుకోవాలి. ఇటు ఇటు సైడ్స్ కొంచెం పోయిద్ది, ఇది పక్కన పడేసేసి ఇంకా ఇట్లా కట్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని పొరలు ఉంటాయి చూడండి, ఇలా ఇది ఆయిల్లో వేయగానే ఇవన్నీ విడిపోతాయి అన్నమాట. ఈ పొరలు ఇలా వస్తాయి.
చేయలేదమ్మా.
ఎటు సైడ్ నుంచి చూసినా అంతే, పొరలు ఇలా ఉంటాయి. ఏది చూసినా అంతే, పొరలు అంతే మంచిగా కనిపిస్తాయి. గ్లాస్ పంచదార తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోస్తాను, పాకానికి సరిపోయిద్ది అనమాట. ఇన్ని ఇన్ని తీసుకుంటున్నాను, ఇన్ని ఐటమ్స్. ఒక గ్లాస్ పోసాను పంచదార. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు పోస్తా, ఇంకో గ్లాస్ నీళ్ళు తెస్తా, మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ వెలిగించుకుంటా. ఆఫ్ చేయండి.
ఆయిల్ పెట్టాను. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఇవి అందులో వేసేయాలి. ఇదేమో తీగ పాకం రావాలన్నమాట. ఇందులో వేయించుకోవటం, తీగ పాకం రాగానే ఇందులో వేసుకోవటం, అంతే. మరుగుతుంది. కొంచెమే మరగాలి, నూనె బాగా కాగిపోకూడదు. కొంచెం నూనె మరిగినాక ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకొని లైట్గా కొంచెం కాగ్గానే తీసేసి మళ్ళీ ఇంకో వాయి వేసుకొని మళ్ళీ రెండోసారి వేసుకోవాలి. అప్పుడే మనకి పొరలన్నీ వేగుతాయి అన్నమాట. చాలు. చూడండి పొరలు ఎలా కనిపిస్తున్నాయో వేగుతున్నప్పుడే. లోపల దాకా వెళ్ళి వేగుతాయి అన్నమాట రెండోసారి వేయించుకుంటే. కొంచెము వేగిన తర్వాత మనకి ఇట్లా పొరలు పొరలుగా మొత్తం ఆయిల్ అంతా లోపలికి వెళ్తున్నట్టు ఉండిద్ది కదా. ఈ వేడికి ఆల్రెడీ కొంచెం వేగుతూ ఉంటుంది. కొంచెం సేపు ఇవి తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే వేసుకుందాం. రెండోసారి మళ్ళీ ఇంకోసారి అన్నీ కలిపి ఒకేసారి వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇప్పుడు వేరే వేస్తున్నా, ఇంకా ఆఫ్ చేస్తాను. జిగురు జిగురుగా మన ఏలికి పట్టుకుంటే జిగురు జిగురుగా అనిపించాలి. అలా అనిపించేదాకా పాకం పట్టుకుంటే సరిపోయింది. ఇప్పుడు అయితే జిగురు జిగురుగా అనిపిస్తుంది. మొత్తం పంచదార కూడా కరిగిపోయింది కాబట్టి ఇంకా నేను ఆఫ్ చేసేస్తున్నా పాకాన్ని.
ఎంకమ్మ, ఇది ఇక్కడ ఉందా ఇల్లు? అది ఇది ఎతుకుతున్నాను నేను.
ఇవి ఇవి ఏంటి అంటే తీసేసి పక్కన పెట్టడం వల్ల లోపల ఆల్రెడీ వేడి వేడి ఉన్న ఆయిల్ ఈ పొరలన్నిటిని కూడా ఇంకొంచెం కాలినట్టుగా చేస్తాయి కాబట్టి ఈ పక్కన పెట్టుకొని ఫస్ట్ టైం వేసినవి అన్నీ వేసుకుందాం. ఫస్ట్ టైం వేయించినవి ఇవి.
ఇప్పుడు ఇవి ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించాలి. సన్న మంట మీదే వేయించుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇదిగోండి, ఇప్పుడు ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకొని మనం డైరెక్ట్ పాకంలో వేసుకోవడమే. ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ అనేది మొత్తం ఇందులోనే పడిపోయి ఆయిల్ లేకుండా మాత్రమే వేసుకోవాలి. చూసారా పొరలు ఎంత మంచిగా కనిపిస్తుందో. ఆయిల్ చూసారా లోపల పొరలకి కాలుతున్నట్టు మరుగుతున్న నూనె దానిలో ఉన్నాయి. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి పాకంలో వేసుకోవడమే. ఇలా మనం రెండోసారి వేయించుకున్నవన్నీ తెచ్చుకొని పాకంలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ మొత్తం దీనిలోనే ఉంచేసేయాలి, లేకపోతే పాకము ఆ పొరలకి అంటదనమాట నూనె ఉంటే. అందుకని ఆయిల్ మొత్తం ఇక్కడనే తీసేసేసి ఓన్లీ ఇవి మాత్రమే వేయాలి. కొంచెం చల్లార్చినాక వేసుకున్నా కూడా పర్లేదు, బట్ ఆయిల్ మొత్తం పోయింది అని మీకు అనిపిస్తే కనుక మీరు వెంటనే వేసేసుకోవచ్చు పాకంలో. వేసేసాను.
సింధు పొరపాటున కూడా అలా చేయదు.
మరి సింధు ఎక్కడికి వెళ్ళిందంటావు?